Hi hello, welcome back to TV21 The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో ఇది మా డే 1 జర్నీ అనమాట. హైదరాబాద్ టు కడపకి బయలుదేరాం. బస్ అయితే ఎక్కేసాం, కానీ రేపు మార్నింగ్ ఎక్కడ దిగుతాము, అసలు ఏంటి, ఎలా దర్శనం చేసుకుంటాం, ఇలాంటి ఆలోచనలన్నీ సాగుతూ ఉండగానే తెల్లవారిపోయింది. కడపలో ఇదే లాస్ట్ స్టాపింగ్ అని చెప్పారనమాట. ఇక్కడైతే దిగేసాము. అక్కడి నుంచి ఒక ఆటో పట్టుకొని మేము వెళ్ళాలి అనుకున్న టెంపుల్కి వెళుతున్నాం. అన్నట్టు కడపలో ఏ ప్లేస్కి వెళ్ళబోతున్నాము అనేది చెప్పలేదు కదా. కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకోవడానికి వెళుతున్నాం అన్నమాట. మాటల్లోనే టెంపుల్ అయితే వచ్చేసింది. ఇదే తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్కి ఆపోజిట్లో పుష్కరిణి అనే ప్లేస్ ఉంటుంది. అక్కడ ఫ్రెష్ అప్ అవ్వచ్చు. చూస్తున్నారు కదా, ఇదే పుష్కరిణి అనమాట. వాటర్ అయితే ఎక్కువ లేవు కానీ చాలా బాగుందన్నమాట. మార్నింగ్ మార్నింగే వచ్చాం కదా, చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట.